ఖమ్మం నగరంలోని మున్నేరు లోతట్టు ప్రాంతాలను జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారు ఖమ్మం నగరపాలక సంస్థ కమిషనర్ అభిషేక్ అగస్త్య గారితో కలిసి పర్యటించారు. కాల్వ ఒడ్డున మున్నేరు బ్రిడ్జి, బొక్కలగడ్డ, వినాయక నిమజ్జన ఘాట్ ప్రాంతం, ప్రకాష్ నగర్, జలగం నగర్ తదితర ప్రాంతాలను రాబోయే వరద ప్రభావం, విపత్తు నిర్వహణపై ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, revenue, irrigation, Panchayati Raj, police, municipal శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రానున్న వర్షాకాలంలో భారీ వర్షాలు, వరదల పట్ల ముందస్తు సన్నద్ధతపై కలెక్టర్ అధికారులకు దిశానిర్దేశం చేశారు.
करने से I think some flow can be, does it help? District disaster management is the లేకపోతే టుమారో then water enter అయింది, ఎంటర్ అయింది సార్. నమస్కారం, మీ పేరు? అనవసరం ఎంత ఇబ్బంది అయింది మనకి గవర్నమెంట్కి ఒక ఆరుగురు చేసిన పిచ్చి పని వల్ల. చేసిన తర్వాత డిప్రెషన్ అయితే వస్తుంది.
ప్రమాదం ఏం జరగలేదు. పిల్లలు కూడా
వీటికి
ఎందుకంటే మనం ఏం రాకూడదు.
కూడా చేపలు పట్టడానికి వచ్చారు. లైక్ బోట్స్ भी थोड़ा सा like now you helping the problem. Barricading అంటారు.
ఆడికి వచ్చేవరకు మీరు అప్పుడే కారు కాదు అక్కడ పిల్లలు కూడా.
ఆ మినిట్లో వచ్చి మన మైకులు పెట్టి రండి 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 బతికిలాడాల్సిన పని రావద్దు, వాళ్ళ మంచి కోసమే. మీరే అట్లా అంటే అట్లా మీరు మాట్లాడు.